నమస్తే, welcome to Swapnika T V. So గత వారం రోజులుగా దేశం మొత్తం పశ్చిమ బెంగాల్ అయిన kolkata వైపే చూస్తుంది. సో kolkata ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్యకు సంబంధించిన వార్తలైతే రోజు ఏదో ఒకటి వింటూనే ఉన్నాం. అయితే చాలామంది ట్రైనీ డాక్టర్కు న్యాయం జరగాలని, సో ఎవరైతే రేప్ చేసి మర్డర్ చంపారో వాళ్లకు శిక్ష పడాలి అని బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే చాలామంది ట్రైనీ డాక్టర్ది ఆత్మహత్య, హత్య కాదు అని ఆరోపిస్తూ ఉన్నారు. కానీ తల్లిదండ్రులు లేదు, మా అమ్మాయిని హత్యనే చేశారు, రేప్ చేసి మర్డర్ చేసి చంపేశారు అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ట్రైనీ డాక్టర్కి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే బయటకు వచ్చింది. సో ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఆ ట్రైనీ డాక్టర్పై నిజంగానే గ్యాంగ్ రేప్ జరిగిందా? ఆమె శరీరంలో ప్రైవేట్ పార్ట్స్ పైన ఉన్న ఎముకలు విరిగిపోయాయా? సో మరీ ముఖ్యంగా ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉందా? సో ఇవన్నీ నిజాలా అబద్ధాలా? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ న్యూస్ అనేది ఎంతవరకు నిజం? అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం తేలింది? ఆ గగ్గుర పరిచే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో ఈ నెల ఎనిమిదవ తేదీన ముప్పై ఒక్కేళ్ల ట్రైనీ డాక్టర్పై సో రేప్ చేసి మర్డర్ చేశారు. సో ఇది ఎంతో సంచలనంగా మారింది. సో ఈ ట్రైనీ డాక్టర్ పేరు అభయ, ఈమెకి ముప్పై ఒక్క ఏళ్ళు. సో అయితే ఈమెకు సంబంధించి ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఆ రిపోర్ట్లో అయితే నిజంగానే గగ్గుర పొడిచే విషయాలైతే బయటకు వచ్చాయి. అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముందంటే, కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో ఈమె జూనియర్ రెసిడెంట్ డాక్టర్గా పనిచేస్తుంది. సో ఈమె అత్యాచార ఘటనకు సంబంధించిన వెలుగులోకి వచ్చిన విషయాలనేది వాళ్ళ ఫ్రెండ్ అయిన డాక్టర్ సుబర్ణ గోస్వామి మీడియా ముఖంగా చెప్పింది. సో తను చెప్పిన దాంట్లో ఏంటంటే, బాధితురాలి శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉంది. సో నేను పోస్ట్ మార్టం రిపోర్ట్ చూశాను, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా బయటకు రాకుండా చేస్తున్నారు అని తన స్నేహితురాలైన డాక్టర్ సుబర్ణ గోస్వామి అయితే ఆరోపిస్తుంది. నిజంగానే ఒకవేళ ఒకరే ఆమెని రేప్ చేశారు అనుకుంటే ఆమె శరీరం లోపల నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం అనేది ఎలా ఉంటుంది? సో నిజంగానే ఇది గ్రూప్ గ్యాంగు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒక సామూహికంగా పక్కా ప్లాన్ ప్రకారమే నా ఫ్రెండ్ని ఇలా రేప్ చేసి మర్డర్ చేశారు అని డాక్టర్ సుబర్ణ గోస్వామి అంటుంది. సో అలాగే రిపోర్ట్ కూడా బయటకు రాకుండా so R G Kar medical college యాజమాన్యం అసలు దాన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్నే బయటకు రాకుండా చేస్తున్నారు. సో దీంట్లో ఒక రాజకీయ నాయకుడు కొడుకు ప్రమేయం ఉంది. సో అందుకనే వాళ్ళ కొడుకుని కాపాడుకునే ప్రమేయంలోనే రాజకీయ నాయకుడు ఈ పోస్ట్ మార్టం రిపోర్టు కూడా బయటకు రాకుండా చేస్తున్నాడు. ఖచ్చితంగా నా స్నేహితురాలైన ఈ ట్రైనీ డాక్టర్కి న్యాయం జరగాలి అంటూ డాక్టర్ సుబర్ణ మీడియా ముఖంగా చెప్తుంది. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా సో నిజంగానే మా అమ్మాయి శరీరం మీద, ప్రైవేట్ పార్ట్స్ మీద గాయాలయ్యాయి. సో ఆమెకు సంబంధించి ఖచ్చితంగా ఇదొక గ్రూప్ గ్రూప్గా జరిగిన గ్యాంగ్ రేపే అని అంటున్నారు. అలాగే ఆమె ఒంటిపైన బలమైన గాయాలున్నాయని, సో ఒక వ్యక్తి మాత్రమే చేస్తే ఇంతలాగా గాయాలు అవ్వవని అన్నారు. సో అలాగే ఆమె శరీరంలో ప్రైవేట్ పార్ట్స్ మీద ఒకటి రెండు కాదు, ఒక నాలుగైదు చేతుల హస్తాలు గుర్తించినట్లు పోస్టుమార్టం రిపోర్ట్ అయితే తేలింది. సో మృతులకు సంబంధించిన ఆమె కూతురు కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు అలా చెప్తారు అని చాలామంది ఇన్ని రోజులు అనుకున్నారు. కానీ పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజంగానే ఇది ఒక సామూహిక అత్యాచారం, ఆమె శరీరం లోపల నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉంది అని కోల్కతా హైకోర్టులో కూడా దీని గురించి ప్రస్తావించారు. కానీ పోలీస్ శాఖ పోస్టుమార్టం రిపోర్టు హైకోర్టు వరకు వెళ్లకుండా చేస్తున్నారు. అందుకనే ఇది సిబిఐకి బదిలీ చేయండి, నా స్నేహితురాలికి న్యాయం జరిగేలా చేయండి అంటూ తను చెప్తూ ఉన్నారు. అలాగే పోస్టుమార్టం రిపోర్ట్లో క్లియర్గా ఆమెని గొంతు నులిమి హత్య చేసినట్లు పక్కాగా తేలిందని, సో లైంగిక అంటే రేప్ చేసిన తర్వాత ఆమెకి గొంతు మీద ఉన్న సంకేతాలన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఆమెని గొంతు నులిమే చంపేశారు అని స్నేహితురాలు చెప్తుంది. అలాగే ఈ పోస్టుమార్టం రిపోర్ట్లో ఆమె శరీరం పైన అనేక గాయాలున్నట్లు గుర్తించారు. సో ఎంతో క్రూరంగా, హింసాత్మకంగా దాడి చేసినట్లు తెలుస్తుంది. ఆమె తలను గోడకి కానీ లేదంటే కింద నేలకు కానీ గట్టిగా కొట్టేశారట. కొట్టేసిన తర్వాత ఆమె కింద పడిపోయి స్పృహ తప్పిపోయిన తర్వాతనే ఆమెను రేప్ చేశారు అని పోస్టుమార్టం రిపోర్ట్లో క్లియర్గా తెలిసింది. అలాగే చెవులు, పెదవుల పైన కూడా ఆమెని గట్టిగా కొరికేసిన గాయాలు కూడా కనిపిస్తున్నాయట. మెడపైన పంటితో కొరికిన గుర్తులు కూడా ఉన్నాయని పోస్టుమార్టం రిపోర్ట్లో తేలింది. సో అలాగే ఈమె పైన సామూహిక అత్యాచారం జరిగింది, గ్రూప్గా సెక్స్ చేశారు అని చెప్పడానికి ఇంకొక ఆధారం ఈ పోస్టుమార్టం రిపోర్టే అని తన స్నేహితురాలు చెప్తూ ఉంది. సో అలాగే అత్యాచారం చేసిన తర్వాత హత్య చేసిన సాక్ష్యాధారాలు కూడా క్లియర్గా ఆమె శరీరం మీద గుర్తులు చూస్తే ఎవరికైనా తెలుస్తుంది. సో అలాంటిది నేరస్తులను ఇంకా పట్టుకోకుండా, అరెస్టు చేయకుండా ఒక వ్యక్తిని కాపాడే ప్రయత్నంలో నా స్నేహితురాలికి అన్యాయం చేస్తున్నారు అని సో డాక్టర్ గోకర్ణ తన స్నేహితురాలు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ పోస్టుమార్టం నివేదిక బయటకు రావాలి, ఖచ్చితంగా హైకోర్టు వరకు వెళ్ళాలి, అప్పుడు అన్నీ క్లియర్గా తెలుస్తాయి అని అంటున్నారు. సో వాళ్ళ తల్లిదండ్రులు కూడా మొదట నా కూతురికి పోస్టుమార్టం రిపోర్ట్ చేయాలంటే అక్కడున్న కాలేజ్ యాజమాన్యం కూడా ఒప్పుకోలేదు. రాజకీయ ఒత్తిడి కారణంగా ఇదంతా మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. పోస్టుమార్టం కూడా చేయొద్దని చెప్పారు. కానీ మేము ధర్నా చేస్తే ఆ తర్వాత పోస్టుమార్టం చేయడానికి ఒప్పుకున్నారు అని తల్లిదండ్రులు కూడా అంటూ ఉన్నారు. అలాగే ఆగస్టు ఎనిమిది నైట్ డ్యూటీలో ఈ ట్రైనీ డాక్టర్ ఉంటే ఆ రోజు తెల్లవారుజామున రెండు నుంచి మూడు గంటల మధ్యలో అత్యాచారం జరిగింది. ఆ తర్వాత ఈమెని మూడు గంటల తర్వాతనే చంపేసి ఆమెని నగ్నంగా సెమినార్ హాల్లో పడేశారు అనేది కూడా పోస్టుమార్టం రిపోర్ట్లో క్లియర్గా తెలిసింది. అంటే ఈమె ఆగస్టు ఎనిమిదిన నైట్ డ్యూటీలో ఉంటే తెల్లవారుజామున అంటే ఆగస్టు తొమ్మిదిన ఈమె పైన రేప్ అటెంప్ట్ జరిగింది, మర్డర్ చేశారు. సో ఐదు గంటలు అంటే ఆ రోజు మిడ్ నైట్ ఇది జరిగిన తర్వాత తెల్లవారుజామున ఐదు గంటలకి ఈమె సెమినార్ హాల్లో నగ్నంగా పడిపోయింది. అంటే నైట్ అంతా కూడా డాక్టర్స్ ఈమెతో పాటు, ఈమెని ఎవరైతే రేప్ చేసి మర్డర్ చేశారో వాళ్ళు కూడా ఈమెతో పాటు అక్కడే నైట్ అంతా ఉన్నారు అనేది కొంతమందికి అనుమానం, అంటే తల్లిదండ్రులకి, స్నేహితులకి వీళ్ళకి అనుమానాలు వస్తున్న పరిస్థితి. సో దీనిపైన పోలీసులు ఎందుకు విచారణ చేయట్లేదు అనేది వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. సో కేవలం ఇది ఒక ఆత్మహత్యలాగా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఆత్మహత్య అయితే నా స్నేహితురాలు సెమినార్ హాల్లో నగ్నంగా ఎందుకు ఉంటుంది అని సో వాళ్ళ స్నేహితురాలైన డాక్టర్ గోకర్ణ చెప్తూ ఉన్నారు. సో నిజంగానే మనం కూడా ఒక చిన్న సెన్స్ ఉంటే ఆలోచించవచ్చు. ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటే కేవలం ఎక్కడో దూకోసో లేదంటే ఏదైనా మందు తాగో లేదా ఇంజెక్షన్ తీసుకునో చనిపోతారు. కానీ ఇలా నగ్నంగా పడిపోయి చనిపోవాల్సినంత కర్మ అయితే నాకు తెలిసి ఎవరికీ ఉండదు. ఇది పక్కా ప్లాన్ ప్రకారమే రేప్ అండ్ మర్డర్ అనేది నాకే కాదు ఎవరికైనా కూడా తెలుస్తుంది. అయితే ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది ఇప్పుడు క్లియర్గా ఒక సాక్ష్యంలాగా స్నేహితులు, తల్లిదండ్రులు అంటూ ఉన్నారు. సో ఆమె పంటి ఆమె మెడపైన పంటి గాయాలు కావచ్చు, ఆమె ప్రైవేట్ పార్ట్స్ పైన విపరీతంగా కొరికేసి రక్తం వచ్చేలాగా గడ్డలు కట్టి లోపలున్న చర్మం బయటకు వచ్చేసి ఇంత ఘోరాతి ఘోరంగా అన్నీ కనిపిస్తూ ఉంటే ఆత్మహత్య అని ఎలా చిత్రీకరిస్తారు అనేది నిజంగా సిగ్గుచేటు. అసలు కోల్కతా పోలీసులు సిగ్గుపడాల్సిన విషయం. సో ఇది ఖచ్చితంగా సిబిఐకి అప్పగించాలి అంటూ వాళ్ళ స్నేహితులు ఆరోపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది రాజకీయ నాయకుడు, ఒక ప్రముఖమైన ప్రైవేట్ ఒక ప్రస్తుతం ఒక అధికారంలో ఉన్న రాజకీయ నాయకుడు కొడుకు కారణంగానే పోలీసు కోల్కతా పోలీసులు దీన్ని మభ్య చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ వాస్తవాలు బయటకు రావాలి, మా స్నేహితురాలు అంటే ట్రైనీ డాక్టర్కి న్యాయం జరగాలి అంటూ తను చెప్తూ ఉన్నారు. సో ఈ రాజకీయ నాయకుడు ఎవరో కానీ ఒక్కసారి తను కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, మహిళలు ఉంటారు. ఇలా మీ ఇంట్లో అమ్మాయికి జరిగితే ఇలాగే చేస్తారా? మీ కొడుకుని లేదంటే మీ మీకు సంబంధించిన ఆ వ్యక్తిని దండించి శిక్ష పడేలాగా చేయాల్సింది పోయి ఇలా కాపాడే ప్రయత్నం చేస్తే ఇంకొక పది మందిని ఇలాగే చేస్తాడు. అది కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. సో పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. సో ఖచ్చితంగా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన తర్వాతైనా మీకు కనువిప్పు జరగాలని కోరుకుంటూ ఉన్నా. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది ఫస్ట్ బయటకు వచ్చేలా చేయండి. సో ఇంకొక హాస్యా ఇంకొక హాస్యాపదమైన ఇది ఏంటి అంటే, ఈ పోలీసులు ఇంకా ఇది ఆత్మహత్యనా లేకపోతే హత్యనా అని మాకు తెలియట్లేదు, సో అందుకని ఇది అసహజ మరణంగానే క్రియేట్ చే కేసు నమోదు చేశాము, సో ఇంకా మాకు ఇది తెలియాలి, మొత్తం అంటే విచారించాలి, మేము ఒక నెల రోజుల తర్వాతనే ఇది హత్యనా ఆత్మహత్యనా అనేది చెప్తాము అంటూ పోలీసులు చెప్తున్నారు. అంటే ఇంకా ఏం చెప్పాలి? ఇదంతా ఖచ్చితంగా మభ్య చేసే ప్రయత్నంలో భాగంగానే ఒక నిర్భయ, ఇప్పుడు నిర్భయ టూ పాయింట్ ఓ, ఇంకా చాలామంది మహిళలు ఇలాగే బల అవుతూనే ఉంటారు, కానీ వాళ్ళకి శిక్ష పడదు. నిజంగా జనాల్లో మార్పు రావాలి. చిన్నపిల్లల నుంచి పాలు తాగే పిల్లల నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు అందరినీ ఇలా రేప్ చేస్తూ ఉంటే ఒక ఆ డ్రెస్సింగ్కి సంబంధించి అని చాలామంది అనేవాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకు కూడా చెప్తున్నా, ఒక డ్రెస్ చూసి ఒక బిహేవియర్ చూసి ఎవరు రేప్ మర్డర్ చేయరు, వాళ్ళు కామంతో ఉంటేనే ఇలా చేస్తారు. కనీసం పోలీసులు, మా తెలంగాణ పోలీసులు చాలా చాలా మేలు ఎన్కౌంటర్ చేసేసారు. ఈ కోల్కతా పోలీసులు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఒక రాజకీయ నాయకుడి ప్రమేయం కారణంగానే. సో పోలీసులు కూడా ఇదంతా చూసి చూడనట్లు వదిలేస్తున్నారు అనే తల్లిదండ్రులు గట్టిగా ఆరోపిస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇన్ని విషయాలు బయటకు వచ్చినా ఇవన్నీ కూడా మీడియా ముఖంగా పోలీసులు వచ్చి ఎందుకు బయటకు చెప్పట్లేదు? ఇంకా చెప్పకపోగా ఇవన్నీ అవాస్తవాలు, అలా ఏమీ జరగలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇవన్నీ ఏమీ తేలలేదు, ఇంకా పోస్ట్ మార్టం రిపోర్టే రాలేదు అంటూ కూడా పోలీసులు చెప్తూ ఉన్న పరిస్థితి. ఎవరూ కూడా సోషల్ మీడియాలో వస్తున్న ఏదైతే ఈ ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉందో అది అవాస్తవం, ఆమెని సామూహికంగా అత్యాచారం చేశారు, గ్రూప్గా ఆమెని అత్యాచారం చేశారు అనేది అవాస్తవము. సో ఆమెది హత్యనా ఆత్మహత్యనా ఇంకా తేల్చే పనిలోనే ఉన్నాము అంటూ పోలీసులు చెప్పటం నిజంగా సిగ్గుచేటని చెప్పాలి. సో అంతేకాదు, ఈ ట్రైనీ డాక్టర్ పేరుతో ఉన్న ఒక ప్రిస్క్రిప్షన్ కాపీ కూడా వైరల్ అవుతూ ఉంది. సో దాంట్లో క్లియర్గా ఆమెకి ఈ ఒక ఇంజెక్షన్ అంటే మత్తు ఇంజెక్షన్ లాగా ఒక అంటే కైపెక్కుతుంది అనమాట, కిక్ వస్తుంది బాగా. అలా వచ్చే ఒక ఇంజెక్షన్ని ఆమెకు ఇంజెక్ట్ చేసి ఆమెను కూడా ఆ శృంగారంలో లేదంటే ఆ ఘటనలో పాల్గొనేలా చేసి ఆ ఫీల్ అనేది వీళ్ళు పొందడం కోసం ఈమెకు ఆ ఇంజెక్షన్ ఇచ్చారు అనేది కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో క్లియర్గా తెలుస్తుంది. సో చాలామంది అత్యాచారం రేప్ చేస్తే అరుస్తూ ఉంటారు, గగ్గోలు పెడుతూ ఉంటారు, ఇట్లా చేస్తూ ఉంటారు కదా. సపోర్ట్ చేసి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఇచ్చేలాగా ఇదొక ప్రిస్క్రిప్షన్లో ఇచ్చిన ఒక ఇంజెక్షన్ అనేది ఆమెకి ఇచ్చారు. సో ఇలా ఇవ్వటం వల్ల ఎవడైతే రేప్ చేస్తాడో వాడు కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యేలాగా పక్కా ప్లాన్ ప్రకారమే సామూహికంగా గ్రూప్గా చేశారు అనే దానికి ఇంతకు మించిన నిదర్శనం అయితే లేదు. ఖచ్చితంగా పోలీసులు అనేవాళ్ళు శిక్షించకపోతే దేవుడు అనేవాడు ఖచ్చితంగా చూస్తాడు. ఈరోజు కాకపోయినా రేపైనా ఈ ఎవరైతే వీళ్ళంతా సామూహికంగా ఈమెను అత్యాచారం చేశారో, ఆ తర్వాత రేప్ చేసి మర్డర్ చేసి చంపేశారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఆమె పడిన ప్రతి క్షణం ఆ బాధ అనేది వీళ్ళు వంద రెట్లు అనుభవిస్తారు ఖచ్చితంగా అనేదానికి ఎలాంటి సందేహం లేదు. సో ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించి తీరుతారు. మరి ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు రాకుండా చేస్తున్న పోలీసులు కావచ్చు, ఆ రాజకీయ నాయకుడు కావచ్చు, ఖచ్చితంగా వీళ్ళకు కూడా శిక్ష పడాలి అని మన ఛానల్ తరపున కోరుకుందాం. మరి ఈ వీడియో చూసిన తర్వాత సో ఆ ట్రైనీ డాక్టర్ పేరు అభయ అండి. ఆమె పేరు చెప్పడానికి కూడా చాలామంది సంకోచిస్తూ ఉన్నారు. అభయ ఆత్మ శాంతించాలని మనమందరం కోరుకుందాం. తనకు న్యాయం చేయాలి, న్యాయం జరగాలని మనమందరం కోరుకుందాం. ఆమెకు న్యాయం ఈ పోలీసులు ఖచ్చితంగా చెయ్యాలని కూడా కోరుకుందాం. ఒకవేళ వీళ్ళెవరూ చేయకపోతే ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఈ ట్రైనీ డాక్టర్ అభయకి న్యాయం చేస్తారు. ఖచ్చితంగా ఆమె ఆత్మ శాంతిస్తుంది అని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. మరి ఈ వీడియో చూసిన తర్వాత ఆ ఎవరైతే ఆమెకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా వీడియో కింద తనకు అభయ రిప్ అని కామెంట్ చేయండి. సో అలాగే ఆమెకి సంబంధించి శిక్ష పడాలి ఎవరైతే నిందితులు ఉంటారో అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేస్తేనే చాలామందికి రీచ్ అయితేనే ఎంతోమందికి ఖచ్చితంగా భయం అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, జనాల్లో మార్పు రావాలి. ఇలాంటి రేప్ అండ్ మర్డర్స్ జరగకుండా. స్వాతంత్రం మొన్ననే వచ్చింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్. సో ఒక అమ్మాయి అర్ధరాత్రి పన్నెండు గంటలకు బయటకు వెళ్తే అప్పుడు వచ్చింది అని ఏ పెద్ద ఆయన చెప్పాడు. కానీ ఇంతవరకు కూడా ఎక్కడ ప్రతి సంవత్సరం ఎక్కడో చోట జరుగుతూనే వస్తున్నాయి ఇలాంటి రేప్ అండ్ మర్డర్స్. కానీ అమ్మాయిలకు మాత్రం స్వాతంత్రం రాలేదు, ఇండిపెండెన్స్ డే రాలేదు. సో రావాలనే కోరుకుందాం. ఫస్ట్ అయితే ఈ అమ్మాయికి న్యాయం జరగాలని, ఇలాంటి ఘటనలు ఇంకెప్పుడూ జరగకూడదని కోరుకుంటూ ఉన్నా. సో that's it అండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.